హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, నవంబర్ ఒకటి అంటే రేపటి నుంచి మారిపోతున్న కొన్ని కొత్త రూల్స్ అయితే కనుక తెలుసుకుందాము. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. వీటన్నిటిలో కూడా మార్పు రాబోతుంది. ఏంటంటే బ్యాంకింగ్కి సంబంధించి అప్డేట్ ఉంది, అదేవిధంగా ఆధార్ కార్డుకి సంబంధించి అప్డేట్ ఉంది, పెన్షనర్లకు సంబంధించి కూడా అప్డేట్ అయితే ఉంది, ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి. సో కొత్త రూల్స్ ఏం మారుతున్నాయి ఏంటని కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాము. వీడియో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఆధార్ కార్డుకి సంబంధించి చూస్తే ఆధార్ కార్డులో పేరు కానీ, పుట్టిన తేదీ కానీ, మీ యొక్క జెండర్ కానీ, చిరునామా, మొబైల్ వంటి వివరాలు మార్పులు చేర్పులు చేసుకోవడానికి ఆధార్ కేంద్రానికి ఇంతకుముందు అయితే వెళ్ళేవారు, ఇప్పుడు ఎక్కడికి వెళ్ళక్కర్లేదు. మీ ఇంటి దగ్గర నుంచి మీ మొబైల్లో కానీ కంప్యూటర్లో కానీ మీరే చేసేసుకోవచ్చు. నవంబర్ ఒకటి నుంచి మార్పులను ఇంట్లో కూర్చొని ఆన్లైన్లో ఎవరికి వారే మార్చేసుకోవచ్చు అని అయితే తెలిపారు. అడ్రస్ కానీ ఏదైనా కూడా పుట్టిన తేదీతో సహా. ఈ మేరకు సరికొత్త విధానాన్ని ప్రజలకు అందుబాటులోకి తీసుకురానున్నట్లు పేర్కొంది ఆధార్. ఆధార్ అప్డేట్ ప్రక్రియను మరింత వేగంగా, సురక్షితంగా మార్చడం కోసం ఈ కొత్త ఆన్లైన్ విధానాన్ని ప్రవేశపెట్టినట్టు తెలిపింది. మీరు ఒకవేళ ఫింగర్ ప్రింట్స్ కానీ ఐరిస్ బయోమెట్రిక్ అప్డేట్స్ మాత్రం తప్పనిసరిగా ఆధార్ సేవా కేంద్రాన్ని సందర్శించాలి. ఎందుకంటే ఐరిస్ స్కాను ఈ యొక్క ఎక్విప్మెంట్ మన దగ్గర ఉండదు కాబట్టి అది వాటికి మాత్రమే ఈ ఆధార్ కేంద్రానికి వెళ్తే సరిపోతుంది. అంతే తప్ప మొబైల్ మార్చుకోవాలన్నా, మొబైల్ నెంబరు అలాగే డేట్ ఆఫ్ బర్త్లు ఇలాంటివి ఏమైనా చేంజ్ చేసుకోవాలంటే మీరు దానికి సంబంధించిన సర్టిఫికేట్ ఆటోమేటిక్గా ఆన్లైన్లో అప్లోడ్ చేసి మీరు ఇంటి దగ్గర నుంచే చేసుకోవచ్చు. పేర్లు కానీ అడ్రస్ మార్పులు ఎలాంటివి ఏమైనా ఉన్నట్లయితే డెబ్బై ఐదు రూపాయలు ఛార్జ్ అవుతుంది. బయోమెట్రిక్ మార్పులకైతే నూట ఇరవై ఐదు రూపాయలు. ఇంకా పదిహేను ఏళ్ళలోపు చిన్నారులకు బయోమెట్రిక్ మార్చేందుకు ఎలాంటి ఫీజు కూడా ఉండదని యుఐడిఏఐ పేర్కొంది. ఇక బ్యాంకింగ్ వ్యవస్థకు సంబంధించి మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చింది. బ్యాంకింగ్ నామినీ వ్యవస్థలో పెద్ద మార్పు అయితే వచ్చింది. ఇప్పటి వరకు బ్యాంక్ ఖాతాలు లేదా లాకర్లకు కేవలం ఒక్కరిని మాత్రమే నామినీగా పేర్కొనడం సాధ్యమయ్యేది. అంటే సాధారణంగా ఉండే వాళ్ళకంటే కొంచెం డబ్బు ఎక్కువ ఉన్న వాళ్ళు అలాంటి వాళ్ళు ఉన్నారంటే ఒకరినే నామినీ పెట్టడం అనేది ఆ తర్వాత ఉన్న వాళ్ళకి ఇబ్బందులు అయితే ఎదుర్కొంటూ ఉంటారు. అయితే కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన కొత్త బ్యాంకింగ్ సవరణ చట్టం ప్రకారం ఇకపై ఖాతాదారులు గరిష్టంగా నలుగురిని నామినీలుగా నియమించుకోవచ్చు. ఈ నిబంధనలు నవంబర్ ఒకటి నుంచి అమల్లోకి రానున్నాయి. దీనివల్ల ఖాతాదారుడు కనుక మరణించినట్లయితే అతని మరణానంతరం డబ్బు లేదా ఆస్తుల పంపిణీపై ఏర్పడే కుటుంబ తగాదాలు, ఒకళ్ళే నామినీ పెడితే వాళ్ళపై మొత్తం ఆస్తి మీద వాళ్ళకే హక్కు ఉంటూ ఉంటుంది అకౌంట్స్ మీద. సో తర్వాత గొడవలు అయితే అవుతూ ఉంటాయి మిగతా వారసులు ఉంటాయి. సో అటువంటి తగాదాలు ఏమీ రాకుండా చట్టపరమైన సమస్యలు కూడా గణనీయంగా తగ్గించడానికి ఈ నిర్ణయం తీసుకున్నామని అధికారులు చెప్తున్నారు. ఒకటి కంటే ఎక్కువ నామినీలు ఉండడం వల్ల వారసుల మధ్య స్పష్టత ఏర్పడమే కాకుండా నిధుల బదిలీ ప్రక్రియ కూడా సులభంగా పూర్తవుతుందని చెప్తున్నారు. ఇదైతే ఒక మంచి నిర్ణయమే. ఇక అలాగే ఎస్బీఐ క్రెడిట్ కార్డులు వాడే వారందరికీ కూడా క్రెడిట్ కార్డులు చాలా ఎక్కువ మంది వాడుతుంటారు కాబట్టి వాళ్ళు గమనించాల్సిన వారు ముఖ్యమైన విషయం, నవంబర్ ఒకటి నుంచి ఎడ్యుకేషన్ ఫీజు చెల్లింపులు మరియు వాలెట్ లోడింగ్పై కొత్త ఛార్జీలు అయితే అమల్లోకి రానున్నాయి. ముఖ్యంగా క్రెడ్, చెక్, మోబిక్విక్ వంటి థర్డ్ పార్టీ యాప్స్ ద్వారా మీరు స్కూల్ ఫీజులు, కాలేజ్ ఫీజులు చెల్లిస్తున్నట్టయితే వారికి ఒక్క వన్ పర్సెంట్ సర్వీస్ ఛార్జ్ విధించబడుతుంది. అలాగే విద్యా సంస్థల అధికారిక వెబ్సైట్లు లేదా పిఎస్ఓ మిషన్ ద్వారా చేసే చెల్లింపులకైతే ఫీజు ఉండదు. కానీ ఇక అలా వాలెట్లో సంబంధించిన వాలెట్లో వెయ్యి రూపాయల కంటే ఎక్కువ మొత్తాన్ని అప్లోడ్ చేసినా మీకు వన్ పర్సెంట్ ఎక్స్ట్రా ఛార్జ్ అయితే పడుతుంది. అలా ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు నేషనల్ పెన్షన్ సిస్టమ్ ఎన్పిఎస్ నుంచి యూనిఫైడ్ పెన్షన్ సిస్టమ్ యూపీఎస్కి మారేందుకు ఇచ్చిన గడువు ఈ నెలాఖరుతో ముగియనుంది. అంటే నవంబర్ ముప్పై వరకు ఉంది. ప్రారంభంలో ఈ గడువు సెప్టెంబర్ ముప్పై వరకే ఉండగా ఉద్యోగుల సౌలభ్యం కోసం ఆర్థిక మంత్రిత్వ శాఖ మరో రెండు నెలలు అయితే పొడిగించింది. ఉద్యోగులు తమ రిటైర్మెంట్ ఫండ్ను కొత్త విధానంలోకి మార్చుకునేందుకు చివరి అవకాశం కావడంతో సంబంధిత విభాగాలు వేగంగా చర్యలు అయితే తీసుకోవాలని సూచిస్తున్నాయి. సో నవంబర్ ముప్పై వరకు లాస్ట్ డేట్. ఇక ముఖ్యంగా మరొక ఇంపార్టెంట్ అప్డేట్, పెన్షనర్స్ ఎవరైతే ఉంటారో రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లు, కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లు వారందరికీ కూడా ప్రతి ఏడాది లాగానే ఈసారి కూడా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లు అందరూ నవంబర్ ఒకటి నుంచి ముప్పయో తారీఖు లోపు లైఫ్ సర్టిఫికెట్, మేము బ్రతికే ఉన్నాము అని చెప్పేసి, అంటే పెన్షన్ పొందుతున్న వ్యక్తి ఇంకా జీవించే ఉన్నాడని ధృవీకరించడానికి పత్రం అవసరం. ఈ ప్రక్రియ పూర్తయిన తర్వాత పెన్షన్ చెల్లింపులు కొనసాగుతాయి. ఒకవేళ మీరు లైఫ్ సర్టిఫికెట్ ఇవ్వకపోతే పెన్షన్ ఆగిపోయే ప్రాబ్లం ఉంటుంది. ఎనభై ఏళ్ళు దాటిన వృద్ధులకైతే ఆల్రెడీ ఈ నెల నుంచే మొదలైంది, అక్టోబర్ నుంచే మొదలైంది. ఒకవేళ ఇంకా ఎవరైనా ఉన్నట్లయితే నవంబర్ ముప్పయో తారీఖు లోపు మీరు ఈ యొక్క లైఫ్ సర్టిఫికేట్ అయితే ఇచ్చేయండి. అలాగే రెగ్యులర్గా ప్రతి సం ప్రతి నెల ఒకటో తారీఖున ఉండే గ్యాస్ సిలిండర్ ధరల్లో కూడా మార్పులు అయితే ఉంటా ఉంటాయి. అది రేపు మామూలుగా నవంబర్ ఒకటో తారీఖు తర్వాత అయితే తెలియడం జరుగుతుంది. సో ఇవి ఈ నెల వచ్చే అప్డేట్ అయితే కనుక నవంబర్ నుంచి మారే కొత్త రూల్స్ అయితే. ఇన్ఫర్మేషన్ వస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.